Hi friends, welcome to HarshithaVlogs. ఈరోజు నేనైతే ఇడ్లీతోనైతే మిగిలిపోయిన ఇడ్లీతో అయితే స్నాక్స్ రెసిపీ చేస్తున్నాను. సింపుల్గా అండ్ టేస్టీగా పిల్లలకి చేసి పెట్టచ్చు. ఎప్పటికీ ఒకే రకమైన స్నాక్స్ కాకుండా ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా చేసి పెడితే పిల్లలు గిట్ట హ్యాపీగా ఫీల్ అవుతారు. ముందుగా అయితే మిగిలిపోయిన ఇడ్లీలు అయినా సరే, లేకపోతే మన దగ్గర ఇడ్లీ ఉంటే ఇడ్లీ తీసేసుకొని వాటిని అయితే అలాగా నేను చూపించిన విధంగా కట్ చేసుకొని పెట్టేసుకోవాలి. అలా కట్ చేసుకొని పెట్టుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ పెట్టుకొని ప్యాన్ కొంచెం వేడైపోయిన తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ కాస్త వేగిన తర్వాత, ఆయిల్ కాస్త వేడైపోయిన తర్వాత మనమైతే ముందుగానే కట్ చేసుకున్న ఇడ్లీ ముక్కల్ని వేసుకోవాలి. అవి మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు వేయించుకోవాలి. నేనైతే అప్పటిలోపు అయితే మసాలా అయితే రెడీ చేసుకుంటున్నాను. మసాలా కోసం అయితే కొంచెం సాల్టు, అలాగే కారము, ధనియాల పొడి, అలాగే కొంచెం జీలకర్ర పొడి వేసుకొని మిక్స్ చేసుకొని పక్కకు పెట్టేసుకోవాలి. మనమైతే ఇడ్లీ ముక్కలు అయితే బాగా గోల్డెన్ బ్రౌన్ కలర్కి వచ్చేంత వరకు వేయించుకున్న తర్వాత ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. అలాగే ఇంకా ఉన్న ఇడ్లీ ముక్కలు గిట్ట అన్నీ వేసుకొని సేమ్ ఇదే ప్రాసెస్లో అయితే వేయించుకోవాలి. చూడండి ఎంత బాగా వేగాయో. సేమ్ ఈ కలర్కి వచ్చేంత వరకు తీసుకుంటే పైన లేయర్ అయితే బాగా క్రిస్పీగా వస్తుంది. నెక్స్ట్ ఉన్న వాటిని గిట్ట అలాగే వేసేసుకోవాలి. చూడండి ఎంత క్రిస్పీగా ఉన్నాయో. కాకపోతే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను కాబట్టి సౌండ్ అయితే అది ఆఫ్ అయిపోయింది. ఇవి గిట్ట సేమ్ అలాగే వేసేసుకోవాలి. ఇవి గిట్ట కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత తీసేసుకోవాలి. ఇవి గిట్ట కాగిపోయాయి. పిల్లలైతే స్కూల్ నుంచి వచ్చేసరికల్లా 10 అంటే 10 మినిట్స్లో రెడీ చేసి ఇవ్వచ్చు. అప్పటికప్పుడు ఏది లేకున్నా ఇంట్లో ఉన్న ఇడ్లీలతోనైతే చేసుకోవచ్చు. చాలా చాలా బాగుంటాయి. పిల్లలు గిట్ట చాలా ఇష్టంగా తింటారు. ఎప్పటికీ ఒకే రకమైన స్నాక్స్ కాకుండా ఇలా డిఫరెంట్ డిఫరెంట్ చేసిస్తే పిల్లలు గిట్ట హ్యాపీగా ఫీల్ అవుతారు కదా. అవైతే బాగా అన్నీ వేయించుకొని పక్కకైతే ప్లేట్లోకి అయితే తీసేసుకున్నాను. అలా తీసుకున్న తర్వాత ఇప్పుడైతే మనం ముందుగానే రెడీ చేసుకొని పెట్టుకున్నాం కదా మసాలా పొడి, ఆ పొడి అయితే పైన చల్లుకోవాలి. ఒకవేళ పిల్లలు స్పైసెస్ తినరు అనుకుంటే కారంకి బదులు ఓన్లీ సాల్ట్, కొంచెం ధనియాల పొడి వేసుకునే అయితే సరిపోతుంది. మనం పెద్దవాళ్ళం కొంచెం స్పైసీగా తింటాం కాబట్టి నేనైతే కారం గిట్ట వేస్తాను. టేస్ట్ చూస్తే మాత్రం వేరే లెవెల్ అని చెప్పొచ్చు టేస్ట్ అయితే. మీరు గిట్ట నేను చేసిన